అందరికీ శుభోదయం. సాక్షి ఫండే బుక్లో ఆదివారం వచ్చే పదవినోదం 833 సమాధానాలు చూద్దాం. ఒకటి అడ్డం, చేసిన దానికి చింతించడం, పశ్చాత్తాపం. ఒకటి నిలువు, పొద్దున్నే ఉన్న ఖాళీ కడుపు, పరగడుపు. 10 అడ్డం, చిరిగిన దిండు, అంటే దిండు అంటే తలగడ, బట్ ఇది కన్ఫ్యూజన్గా వస్తుందండి, గతలడ. 2 నిలువు, పశ్చిమ బెంగాల్ రాజధాని పాత పేరు పైకొచ్చింది, అంటే కింద నుంచి పైకి, కలకత్తా. 8 అడ్డం, రజకుడు తడబడ్డాడు, రజక అది తడబడిందంటే కరజ. 14 అడ్డం, పులి మీద డాష్ అని సామెత, పుట్ర. 15 నిలువు, తలకిందులైన మోసపూరిత పథకం, కుట్ర. 18 అడ్డం, క్షేమం, కులాసా. 19 నిలువు, వ్యాపార ధన సంబంధ వ్యవహారాలు, లావాదేవీలు. 23 అడ్డం, అతిగా వాగుతుంటే ఇలా అంటారు, వాగుడు కాయ. 24 నిలువు, ఒక విషయంలో నిష్ణాతుడు పైకొచ్చాడు, నిపుణుడు. 11 నిలువు, పనిచేసేవారు పైకొచ్చారు, కార్యకర్తలు. 12 అడ్డం, నాట్యగత్తె, నర్తకి. 11 అడ్డం, ప్రారంభం సవ్యంగా లేదు, అంటే మొదలు, ఇది రివర్స్లో వస్తుంది అని అర్థం. 5 నిలువు, విష్ణువు గద పేరు, కౌమోదకి. 4 అడ్డం, మలేషియా రాజధాని చివర అక్షరం ముందుకొచ్చింది. మలేషియా రాజధాని కౌలాలంపూరు, బట్ ఇక్కడ లాస్ట్లో రు అనే అక్షరం ముందుకొచ్చింది. 6 నిలువు, పైకొచ్చిన మొదలు, మూలం. 9 అడ్డం, పాత్ర లేదా సీసా లాంటి వాటిని మూసేది, మూత. 7 నిలువు, అచ్చ తెలుగు మిఠాయి. ఇక్కడ మనకు వచ్చిన క్లూని ఆధారంగా చేసుకుంటే పూత రేకులు. 13 అడ్డం, నెపం, సాకు. 17 అడ్డం, చింత లాంటిది, దిగులు.
13 నిలువు పెరుగుట దీర్ఘమగుట సాగుట. 20 అడ్డం ప్రాంతాల సందర్శన సరిగా లేదు. ప్రాంతాల సందర్శన అంటే పర్యటన, ఇది సరిగ్గా లేదు. ఎలా వస్తుందంటే రెపనట. 21 నిలువు ప్రయాణం అంటే పయనం. 28 అడ్డం అంతా చేసి ఏమీ ఎరగనట్లుండేది నంగనాచి. 29 నిలువు వ్యవధి గడువు. 30 నిలువు తెలంగాణలోని ఈ గిరిజన జాతర ప్రాముఖ్యమైనది నాగోబా జాతర. 33 అడ్డం తిరగబడింది. ఇలా అనడం అంటే పెద్దగా ఏడవడం బావురు. 25 నిలువు కథలన్నీ ఇక్కడికి చేరుతాయి కంచికి. 16 అడ్డం పిడకలు కాల్చగా వచ్చిన బూడిద గిన్నెలు తోముతారు, పళ్ళు తోముకుంటారు కప్పిక. 31 అడ్డం నేటి కొల్హాపూర్ అసలు పేరు కలవీరపురం. 22 నిలువు కతికితే డాష్ అంటారు అతకదు. 26 అడ్డం తిరగబడ్డ వేలుపు. వేలుపు అంటే దేవత, ఇక్కడ తిరగబడింది తవదే. అంతేనండి, పూర్తయిపోయింది. ఇందులో ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించండి. దయచేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.